వాళ్ళతో నీకేం పని?
ఆ వాడు రౌడీ అయితే వానికన్నా నేను పెద్ద రౌడీనమ్మా. అయినా నీ ఏట నీ పాట నీదే గాని నా మాట నీకు ఇంత నాటకున్నదేమి?
ఏ మాటమ్మా?
ఏం మాట ఏ మాట మరి సిగ్గు లేకుండా అడుగుతున్నావు. కడుపు కూడో కూడో అంటావంటే కొప్పు కూలో కూలో అన్నట్టుందమ్మా నీ పరిస్థితి. ఎన్నిసార్లు చెప్పినానమ్మా నీకు భవానీ శంకరం గాని ఇంతటితో బయటికి ఎట్టివేమని. వాడు కూడా కొంపులో ఉంటే పొట్లగా పొత్తు పురుగు పట్టినట్టేనమ్మా
అమ్మా అలా తిట్టమాకే.
హలో భక్తాదులకు మనవి.
బిడ్డ. కడుపు కూడో కూడో అంటే కొప్పు పూలో పూలో అన్నట్టు నీ పరిస్థితి అమ్మా. ఇంతకు ఎంత పెట్టానమ్మా నీకు చెప్పు
అమ్మా ఎంత పెట్టాడో చెప్తాను వినవే.
చెప్పమ్మా.
వగలను లలకులు వర్షించి తొలినాడే తిరుగని పిచ్చి ఎక్కించినాను. వచ్చిన నీలోనే మంచిల లాలించి మాన్యములకు తెచ్చినాను. ఓ వనసరాలకై అమ్మా వనసరాలకై పట్టు పుట్టములకై ఇల్లు విక్రయము చేయించినాను. దినవృక్షములకై ఇనుబండములకై పెళ్ళాలు మార్పించినాను. అన్ని వగలలు ఇందిరే అమ్మా ఆదరుతులెన్న ఆతని కడభర్త ద్రవ్యమెట్లు కడకు దక్కునమ్మా. ఆ, ఆ, ఆ.
నీతిని నిన్ను చదువుతున్నావమ్మా. అమ్మా, నీ అందమునకు, నీ చందమునకు, నీ తెలివికి ఈ లోటు లేకున్నా ఎడల కోట్లు కోట్లు గడించకపోదు మా తల్లి. విత్తమున్నంత వరకు ధనమమ్మా, ధనము.
ఆ. ఉమ్.
విత్తమున్నంత వరకు విటుని మనము కోరి నెత్తిపై నెక్కించుకొనగవలేను.
ఆ,
విత్తముడిగిన తోడనే బిడి ముడిగి చీతాయ్ పోలే.
అమ్మా, కుక్క విశ్వాసం గలదే, మన తిండి తిని మన ఇంటికే కాపలా కాస్తుందమ్మా.
అవునమ్మా, అయితే ఈ పని చేద్దామమ్మా, పక్కింటి కుక్కను బోలే.
ఉమ్. ఆ.
పక్కింటి కుక్కనే.
పక్కింటి పక్కింటి కుక్కలు కొడితే వాళ్ళు ఊరుకుంటారంటే?
అవునమ్మా, వెంకటరమణ నాయుడు కర్ర తీసుకుని వస్తాడు, పట్టుకో మళ్ళా. ఏమి చేద్దామే?
ఏమి చేద్దాం నువ్వే చెప్పవే.
ఈ పని చేద్దామమ్మా, బజారు కుక్కను బోలే బయటకు నెట్టవలయు.
ఉమ్. ఉమ్. అమ్మా, నీ కాలంలో నువ్వు అట్టే చేసినవంటే?
బిడ్డ, నేను మంచి వయసులో ఉన్నప్పుడు చెయ్యి వేస్తే దొన్నపోతు కూడా చీర పాలిచ్చేదమ్మా.
ఉమ్. ఉమ్. అబ్బచ్చి, దున్నపోతు పాలు ఇవ్వటం ఏమిటే?
బిడ్డ, మీ అమ్మ చెయ్యి వేస్తే ఒట్టిపోయిన దొన్నపోతు కూడా పాలియాల్సిందేనమ్మా.
ఎట్టమ్మది?
ఆ రోజుల్లో ఈ పీలేరు మండలాన్ని నా మంచానికి కట్టేశానమ్మా. కదిలో అయినను
పనిలోకి అంటే ఎవరే?
ఎంత పిసింగొట్టు పీనుమైనను సరేనమ్మా, కదులు అయినను కరగించి క్షణములో కోసరి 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 కోసరి.
అబ్బా, ఆపవే, ఎంతసేపు కూర్చుంటావు?
బిడ్డ, చేప దిగినప్పుడేనమ్మా పాలు వితగాల్సింది. కసరి వందలు వేలు గుంజినాను పులి. ఏమే నడుచుకుంటావు?
అమ్మా, పులి అనలేదు పని.
ఇది అడవుల్లో తిరిగే పులి కాదమ్మా, ఈ తలుపుల గ్రామంలో తిరుగుతూ ఉంటది.
మరి ఏ పులి?
ఇది రెండు కాళ్ళ పులమ్మా.
అమ్మా, పులికి నాలుగు కాళ్ళు కదా ఉంటాయి.
ఈ పులికి రెండు కాళ్ళే ఉంటాయమ్మా. ఈ పులి ఎలా ఉంటదంటే బుర్రు మీసాలు సిలుగు పంచే సిలుగు లాంటి వేస్తుంది. సందకాడ ఇతని పీలేరుకు బయలుదేరుతుందమ్మా. అక్కడ ఒక అమృతము షాప్ ఉంది
అమ్మా, అమృతం దొరికేది స్వర్గలోకంలో కదంటే.
బిడ్డ, అది పుట్టిందే భూలోకములోనే.
ఉమ్. భూలోకంలోనా?
ఆ చల్లని తల్లి ఎల్లమ్మ తల్లి పలక సీసాలో దొరుకుతుందమ్మా.
ఏమిటది?
సారయ్యే
అబ్బా, చి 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 చి, చాలా ఏమిటే?
వాసిన తల్లి సారాయిని చీకొడతావేమే, ఇది పద్దాంకులు విధి బిడ్డ.
ఏమనమ్మా, మళ్ళీ ఆడపోయినా ఇదే పరిస్థితి అయింది.
దీనికి కూడా ముందు మొన్నట్టుంది బాబు. సారాయిని చీకొడతావేమే, వద్దమ్మా వద్దు. చల్లని తల్లి ఎల్లమ్మ తల్లి అమ్మ. ప్రభుత్వం ఏదైనా సరేనమ్మా, నడిపించేది ఆ తల్లేనమ్మా. అమ్మా, పంచాయతీ బోర్డు మెంబర్ కావాలన్నా, పార్లమెంటు మెంబర్ కావాలన్నా ఆ తల్లి ఎల్లమ్మ తల్లి ఉండాల్సిందేనమ్మా.